నేను ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ చేస్తున్నా. ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇది మనకి గుండె బలానికిను మెదడు కూడా ఆరోగ్యంగా ఉండటానికి ఉపయోగపడుతుంది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేది చేపల్లోనూ ఈ ఫ్లాక్స్ సీడ్స్లో కూడా ఉంటాయి. మనం ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ రోజుకు 2 స్పూన్లు వాడితే మన బాడీకి సరిపడా విటమిన్ ఆ రోజుకి అందినట్లే. ఫ్లాక్స్ సీడ్స్ని ఈజీగా ఉపయోగించుకునే పద్ధతి ఫ్లాక్స్ సీడ్స్ పౌడరు. ఇడ్లీల్లో కానీ లేదా కూరలపై చల్లుకోవచ్చు, అన్నంలో 2 ముద్దల్లో తినేయచ్చు. నేను ఈ ఫ్లాక్స్ సీడ్స్ని కొంచెం శుభ్రమైన క్లాత్లో వేసి శుభ్రంగా తుడిసాను. ఫస్ట్ ఒక 100 గ్రాములు తీసుకున్నా. వీటిని ఇలా సిమ్లో పెట్టి వేపుతున్నాను. ఇంకా పౌడర్లోకి కొంచెం శనగపప్పు ఒక పెద్ద స్పూన్ ఉంటాయి, మినపప్పు, వేరుశనగ గుళ్ళు, నువ్వులు, ధనియాలు ఇవన్నీ సమానంగా తీసుకున్నా. కారానికి సరిపడానేమో ఇవి 3 ఎండుమిర్చి తీసుకున్నా. కొంచెం కారం తక్కువ ఉండేలాగా అని 3 తీసుకున్నాను. మీకు కావాలంటే కారాన్ని బట్టి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు. ఈ పౌడర్ మిక్సీ వేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేస్తాను. ఇందులో పులుపుకి మామిడికాయ పొడి, ఎండబెట్టిన మామిడికాయ, పచ్చి మామిడికాయ పొడి ఉంటే వేసుకోవచ్చు, లేదా కొంచెం చింతపండు వేసుకోవచ్చు. నేనేం చేస్తానంటే ఈ పౌడర్ మొత్తం తయారయ్యాక అందులో ఒక అరచెక్క నిమ్మరసం పిండుతా. అలా అయినా పిండొచ్చు. అది తడిగా ఉంటుంది కదా, పౌడర్ నిల్వ ఉండదేమో అనుకుంటారు, కానీ ఏం కాదు, బాగానే నిల్వ ఉంటుంది. అయినా ఈ పొడి ఒక 15 రోజులకి అయిపోతుంది కదా, 100 గ్రాములే కదా చేసేది. ఇప్పుడు ఇవి బాగా వేగాక ఇవి వేయిస్తాను. ఈ ఫ్లాక్స్ సీడ్స్ వేగితే ఇదిగో ఇలా చిటపటి శబ్దం వస్తుంది. సుమారుగా ఒక 4-5 నిమిషాల్లో వేగిపోతాయి. అదిగో వింటున్నారు కదా శబ్దం అయితే. ఇవి ఫస్ట్ టైం చేసే వాళ్ళకి వేగటం తెలియదు కదా, అందుకని చెప్తున్నా నేను. ఇప్పుడు ఇలా చిటపెట్టమంటున్నాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని ప్లేట్లోకి తీసేయాలి.
ఇవి ఇలా ప్లేట్లోకి తీసేసా. ఇప్పుడు దీంట్లో ఇవన్నీ వేస్తున్నాను. మిరపకాయల్ని కొంచెం తర్వాత వేసుకోవచ్చు, ఇవి కాస్త వేగినాక. ఇప్పుడు వీటిని కూడా స్టవ్ సిమ్లో పెట్టుకుని నిదానంగా కలుపుతా వేయిస్తా. ఇవి ఫ్లాక్స్ సీడ్స్ కంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇవి 1 by 1 ముందు శనగపప్పు వేయించుకుని తీసుకుని, వేరుశనగ గుళ్ళు వేయించుకుని తీసుకుని అలా 1 by 1 అయితే బాగా వేగుతాయి. నేను కొంచెమే కదా అని అన్నీ కలిపి వేసేసా. ఇందులో మినపప్పును నువ్వులు వేగి మంచి సువాసన వస్తుంది. ఫస్ట్ అయితే శనగపప్పును కొంచెం ధనియాలు వేరుశనగ గుళ్ళు ఫస్ట్ వేయించుకుని సగం వేగాక అప్పుడు సాయి మినపప్పును నువ్వులు వేసుకుంటే సరిపోయేది. నేను మొత్తం కలిపేసా కదా, జాగ్రత్తగా వేపుతున్నాను నువ్వులు మాడకుండా. ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నా. స్టవ్ మటుకు సిమ్లోనే పెట్టి వేపుతున్నాను. జీలకర్ర కూడా వేసేస్తున్నా. ఫ్లాక్స్ సీడ్స్ కంటే ఇవి ఇంకా 2 నిమిషాలు ఎక్స్ట్రా పడతాయి వేగటానికి. ఇదిగో చూడండి, చక్కగా మాడకుండా వేపాను. ఒక 10 నిమిషాలన్నా పట్టినట్టుంది. టైం నేను కరెక్ట్గా చూడలేదు కానీ. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాక కూడా మళ్ళీ ఇలా కలపాలి, లేకపోతే మాడిపోతాయి. ఒక్క నిమిషం మళ్ళా స్టవ్ ఆఫ్ చేసాక కూడా ఇలా కలిపి ప్లేట్లోకి తీసుకుంటాను.
ఇందులోనే వేపెట్టుకున్న ఫ్లాక్స్ సీడ్స్ వేసేస్తున్నా. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇవి కాస్త చల్లారాక ఒక 10 నిమిషాలు చల్లారాలి. చల్లారాక మిక్సీ వేస్తాను. ఇవి వేపుకునేటప్పుడు ఇలా వెడల్పాటి పాత్ర అయితే మనకి చక్కగా అన్ని గింజలకి వేడి తగులుతుంది. ఇవి వేడి చల్లారినవి మిక్సీ వేస్తున్నాను. అన్ని జార్లోకి తీసుకుని ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేస్తున్నా. ఇదిగో ఇలా వేసాను. మరీ మెత్తగా వేస్తే మిక్సీ జార్లో చుట్టుకుపోతుంది. చక్కగా ఇలా వేసుకోవాలి, త్వరగానే పడుతుంది ఇది పౌడరు. ఇప్పుడు ఇందులో ఇంకా కొంచెం వేస్తున్నాను. సాల్ట్ బాగా తక్కువ వేసా ముందు, మళ్ళీ ఎక్కువైతే బాగుండదని. ఇప్పుడు ఈ ఒక్క నిమ్మ చెక్క పిండుతున్నా. ఇది అసలు పిండకుండా అయినా వాడుకోవచ్చు, కానీ కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇలా పిండుకుని మొత్తం కలిపేసి గాజు సీసాలో వేసుకుంటే ఇది రైస్లోకైనా ఇడ్లీలకైనా దోశల మీద చల్లుకోవటానికైనా చాలా బాగుంటుంది. ఎల్లుల్లిపాయ వేసాం కాబట్టి బాగా ఎక్కువ రోజులు నిల్వ ఉంచకుండా 15 రోజులు ఉంచుకుంటే సరిపోతుంది. నేను 2-3 నెలలు ఉండాలనుకున్నప్పుడు ఏం చేస్తానంటే ఎల్లుల్లి అసలు వేయను. చాలా కమ్మగా బాగుంది ఇదైతే. మీరు కూడా చేసుకుని చూడండి, ఆరోగ్యానికి చాలా మంచిది కదా.